షుగర్ మూడొందలుంది, sweets తినొద్దని అన్నిసార్లు చెప్పినా ఎందుకు తిన్నారు పెద్ద ఆయన? మీరు చెప్పినాక బొత్తిగా మానేశాను డాక్టర్ సారు. మానేశారా? మరి ఇంతలా పెరిగింది? అంటే పోయినసారి ఇక్కడ నుండి వెళ్ళాక మా దగ్గర బంధువులు పెళ్లికి వెళ్ళాను సారు. ఈ ఒక్కసారికి ఏం కాదులే అంటే లడ్డు ముద్ద తిన్నాను సారు. తర్వాత నా భార్య తరపున దినం భోజనాలకు వెళ్ళా, తినకపోతే ఏమన్నా అనుకుంటారని జిలేబీ ఒక్కటంటే ఒక్కటే తిన్నాను సారు. ఆ తర్వాత నా మనవరాలకు ఉద్యోగం వచ్చిందని ఐస్ క్రీము, మనవడు పరీక్షల్లో పాస్ అయ్యాడని చాక్లెట్లు, పక్కింటి పాప పుట్టినరోజుని కేకు, పండగకి చేసిన పాయసము, ఎదురింటోళ్ళు పెట్టిన పొంగలి, వెనకింటోళ్ళు ఇచ్చిన సుకీలు, ఇంతే ఇంతే డాక్టర్ సారు, ఇంతకు మించి ఇంకేమీ తినలా. ఆ మర్చిపోయా, తిరుపతి లడ్డు ప్రసాదం కదా, తినకపోతే కళ్ళు పోతాయని. ఇంతే ఇంతే సారు, అన్ని ఒక్కొక్కటే తిన్నాను సారు. ఒక్కొక్కటేనా? పర్లేదులే తినండి, పెద్దగా ఏమీ కాదు, షుగర్ ఎక్కువ ప్రాణం పోద్ది అంతే. ఓహ్ అంతేనా? ఆ ఏంది డాక్టరు నువ్వు చెప్పేది? ఎవరు మాత్రం శాశ్వతం ఈ భూమి మీద? అందరూ ఏదో ఒక రోజు పోయేవాళ్లే కదా. కాకపోతే మీరు ఒక ముప్పై ఏళ్ళు ముందే పోతారు, నేను ఒక ముప్పై ఏళ్ల తర్వాత మీ దగ్గరకు వస్తాను. తీరా అక్కడికి వచ్చాక ఏమయ్యా డాక్టరు, స్వీట్లు తినొద్దని నన్ను గట్టిగా మందలించుండొచ్చు కదా, అవసరమైతే నాలుగు తిట్లు చీవాట్లు కూడా పెట్టుండొచ్చు కదా, నేను నీలాగే ఎక్కువ సంవత్సరాలు బ్రతికేవాడిని అని మాత్రం నన్ను అడగకూడదు సుమా. బుద్ధొచ్చింది డాక్టర్ సారు, ఇంకెప్పుడు ఎవరిచ్చినా స్వీట్లు తిన్ను. కాదు కాదు, అసలు జీవితంలో వాటి వైపు కన్నెత్తి కూడా చూడను. మా పెంపుడు కుక్క మీద ఒట్టు. అది అలారా దారికి.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన BujjiKathalu యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.